నెల్లూరు జిల్లా కృష్ణపట్నం సముద్ర తీరంలో భక్తులు పోటెత్తారు. ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర అంటూ ఆ మహాశివుని సైకత శిల్పాలు ఏర్పాటు చేసిన భక్తులు పూజలు నిర్వహించి సముద్ర స్నానాలు ఆచరించారు. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా శుక్రవారం రాత్రి కృష్ణపట్నం శ్రీ సిద్ధేశ్వర స్వామి దేవస్థానంలో ఆ మహాశివుని వేడుకలు తిలకించి దర్శన భాగ్యం కలిగిన అనంతరం జాగారం చేసిన భక్తులు ఇక్కడ సముద్ర స్నానాలు చేయటం పరిపాటి. కృష్ణపట్నం శివాలయం పోర్టు వద్ద కృష్ణపట్నం శివాలయం వద్ద పోర్టు ఆధ్వర్యంలో రాత్రి గొప్ప ఈవెంట్ ఏర్పాటు చేశారు. హైదరాబాద్ జబర్దస్త్ బృందం కామెడీ, సినీ సింగర్స్ పాట కచేరీ, డాన్స్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడంతో జిల్లా నలుమూలల నుంచి భక్తులు తరలివచ్చారు. సముద్ర స్నానాలకు నెల్లూరు జిల్లా నలుమూలల నుంచి భక్తులు తరలి రావడంతో సముద్ర తీరం కిక్కిరిసిపోయింది.
డాన్స్ డాన్సర్లు తెలుసు.
మన ఆదాని గారు తెలుసు.
ఆదాని గారు తెలుసా?
యా స్వరూప గారికి ఒక్కసారి ఓవేసుకోండి అయ్యా బాబు.
దేనికండి?
ఏం మేడం ఇంత అందంగా ఉన్నారు, ఏది ఎవరండి చక్కని చుక్క?
ఆ,
నువ్వు బాగా ఇంటెలిజెంట్ లాగా ఉన్నావు, నీకు రెండు క్వశ్చన్స్ ఇస్తే ఆన్సర్ ఇస్తావా నాకు?
ఆ, ఆ.
ఇప్పుడు మన ఇద్దరము ఆ గుడి పక్కన ఇలా నడుచుకుంటూ వస్తున్నాం,
ఆ గుడి పక్క నుంచి ఆ, ఆ,
నడుచుకుంటూ వస్తున్నాం. ఫైనల్ క్వశ్చన్, ఇప్పుడు ఫైర్ స్టేషన్ లో ఇలాంటి కత్తి లాంటి మొగాళ్ళు పనిచేస్తారు, ఆడవాళ్ళు ఎందుకు పనిచేయరు?
ఆ, అబ్బా.
ఇప్పుడు ఫైర్ స్టేషన్ లో ఇలాంటి కత్తి లాంటి మొగాళ్ళు పనిచేస్తారు, ఆడవాళ్ళు ఎందుకు?
ఆ.